హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నా ఫోను Samsung A70 ఇప్పుడు 2019లో కొన్న ఫోన్, దాన్నే వాడుతున్నాను. రీసెంట్గా ఐఫోన్ తీసుకున్నాను అనుకోండి. ఇది డిస్ప్లే పోయిందండి, కాంబో మార్పిద్దామని షాపు తీసుకెళ్తున్నాను. ఎంత అవుద్దో చూద్దాము. ఇదే ఆ షాపు. అయితే బాగానే చేసాడండి. చుట్టూ కూడా ప్లాస్టిక్ లాంటిది చింతటిక్కిది వేసాడు బార్డర్ లాగా. ఇండియాలో 3 సార్లు దీన్ని చేపిచ్చే కానీ అంత ఏమీ వేయలేదు. ఇక్కడైతే బాగా చేశాడు. సో ఇది ఇండియాలో కాంబో మారిస్తే ఎంతో నాకు కామెంట్ చేయండి. నేను 3 సార్లు మార్చాను. 3 సార్లు కూడా 1500, 1200, 1300 తీసుకున్నారు. ఇక్కడైతే 110 రూపాయలు తీసుకున్నారు. 110 రూపాయలు ఇంటూ 23 రూపాయలు వేసుకోవాలి మన ఇండియా కరెన్సీకి. దగ్గర దగ్గరగా 2500 అయిందండి. ఒకవేళ ఈ వీడియో మన టెక్నీషియన్ చూస్తే ఎంత అవుద్ది ఒరిజినల్ కాస్ట్ నాకు కామెంట్ చేయండి. Thank you, bye.